రైతులరా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులరా రెండు రండి రా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యము పలు పలు పంటలతో రాజుగరాని దూట్రియన్ బ్యాలెన్స్ to the soil to return ఆల్ ది రెసిడ్యూస్ ఆఫ్ ద ద ఇన్ మీన్స్ పోషకాల సమతుల్యతను కొనసాగించడానికి మొక్కల అవశేషాలను కాష్ట ఆచ్ఛాదనగా తప్పకుండా ఉపయోగించాలి మీన్స్ ఈ వై విల్ యుటిలైజ్ అంటే అందుకే మనం పంటల అవశేషాలన్నింటినీ కూడా పంటల మిగుళ్ళన్నింటినీ కూడా మనము మన పంటలో రెండు వరుసలకు అలాగే రెండు మొక్కలకు మధ్య ఆచ్ఛాదనగా ఉపయోగించినట్లయితే ఏ పోషకాలను అయితే అవి నేల నుంచి గ్రహించాయో అవన్నీ కూడా తిరిగి నేలకు చేరతాయి బట్ ఈ విల్ బర్న్ బయోమాస్ ఈ బర్న్ ద రెసిడి ఆఫ్ ద క్రాప్ యాజ్ పర్ ద గైడ్ లైన్స్ ఆఫ్ ద అగ్రికల్చర్ యూనివర్సిటీస్ దెన్ న్యూట్రియన్స్ విల్ నాట్ బి రిటర్న్ బ్యాక్ విల్ బికమ్ ఇన్ బ్యాలెన్స్ అల్టిమేట్లీ విల్ నాట్ గెట్ కమిటెడ్ పర్చేస్ ద కెమికల్ ఫర్టిలైజర్ ఔట్ సైడ్ అండ్ ఇండియన్ ఎకనామీ విల్ బి ఎక్స్ప్లా పంటల అవశేషాలను ఆచ్ఛాదనగా వాడకుండా తగులబెట్టినట్లయితే నేలలోని ఈ పోషకాల సమతుల్యత దెబ్బతిని తరువాతి పంటకు పోషకాలు అందక మనం వాటిని ఎరువుల రూపంలో తప్పనిసరిగా కొని వాడవలసి వస్తుంది ఈ క్రమంలో భారత ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా నష్టపోతుంది ఆన్ అదర్ సైడ్ ఆన్ అదర్ సైడ్ ఈ విల్ యూటిలైజ్ Entire residues of the crop to prepare cow dung manure, compost, vermicompost, biodynamic as per the guidelines of the Go Adharit Kushi, very dangerous Kushi, and organic farming. Then, entire nutrients will not be returned to the soil and again. మరోవైపు ఈ అవశేషాలను సేంద్రియ వ్యవసాయం కోసం ఉపకరించే పదార్థాల తయారీకి వాడడం వల్ల కూడా నేలలోని పోషకాలు తిరిగి నేలను చేరవు సో టు మెయింటైన్ దూట్రెన్ బ్యాలెన్స్ ఇన్ ద సాయిల్ సో టు టు ద బ్యాలెన్స్ ఇన్ టూ థింగ్స్ ఆర్ బి డన్ సీరియస్లీ నెంబర్ వన్ వై హూ యూటిలైజ్ ఎంటైర్ స్ట్రా మెటీరియల్ ఎంటైర్ ది సిటీ ఆఫ్ ద క్రాప్ ఓన్లీ ఫార్ మల్చింగ్ పర్పస్ ఆన్ ద సాయిల్ నాట్ ఫార్ ద కంపోస్ట్ నాట్ ఫార్ ద వర్మి కంపోస్ట్ నాట్ ఫార్ దౌంట మ్యాన్యువల్ అండ్ నాట్ ఫార్ ద బయోడైనామిక్ యాట్ ఎనీ కాస్ట్ యాట్ ఎనీ కాస్ట్ కాబట్టి మనం తప్పకుండా పంటల అవశేషాలన్నింటినీ కేవలం ఆచ్ఛాదనగా మాత్రమే వాడాలి తప్ప కంపోస్ట్ వెరిమి కంపోస్ట్ పేడ ఎరువు బయోడైనమిక్ నారక్ కంపోస్ట్ వంటి వాటికి వాడకూడదు ద మల్చింగ్ ద ఆఫ్ స్వైల్ మదర్ ద్రౌపది ద్రౌపది వంటి భూమాతకు చీర వంటిది ఆచ్ఛాదన all agriculture officers all agriculture scientists are burning the residues are burning the residues of the crops are utilizing the residues of the crop for cow dung manure compost vermicompost biodynamic nade compost they are disastrous కాబట్టి ఎవరైతే ఈ ఆచ్ఛాదనకు ఉపయోగించవలసినటువంటి పంటల అవశేషాలను తగులబెడుతున్నారో అలాగే ఎవరైతే ఈ కంపోస్ట్ వెరిమి కంపోస్ట్ బయోడైనమిక్ నారక్ కంపోస్ట్ల తయారీకి ఉపయోగిస్తున్నారో వారంతా దుశ్శాసనుల వంటి వారు సజెషన్ టు ద ఫార్మర్స్ कंपोस्ट वर्मी कंपोस्टिक दुर्योधना दी अग्रिकल सैंटिस एंड अग्रिकल ऑफिस ప్రోత్సహించే వారందరూ కూడా దానిని ఆచ్ఛాదనగా ఉపయోగించకుండా కంపోస్ట్ ఫినిమి కంపోస్ట్ బయోడైనమిక్ కంపోస్ట్ తయారీకి ఉపయోగించమని లేదా వాటిని తగులబెట్టమని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వారంతా వారెవరైనా దుర్యోధనుడి వంటి వారు ఈ అఘాయిత్యం జరుగుతున్న పట్టించుకొని ప్రభుత్వాలు ధృతరాష్ట్రుని వంటివి ఎస్క్లూడింగ్ ఎస్క్లూడింగ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇందుకు ఏకైక మినహాయింపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ దో జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మర్స్ దో జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మర్స్ హూ ఆర్ కవరింగ్ ఎంటైర్ సాయిల్ నేకేడ్ బాడీ ఆఫ్ ద మదర్ ద్రౌపది సాయిల్ బై స్టోమల్కి ఆర్ లార్డ్ శ్రీ కృష్ణ ఈ ద్రౌపది వంటి నేల తల్లిని ఆచ్ఛాదనతో పూర్తిగా కప్పడానికి ప్రయత్నించే ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ రైతులందరూ సాక్షాత్తు కృష్ణుడు వంటి కాబట్టి దీంట్లో మీరెవరు మీరెవరులే దుశాసన విల్ బి కన్వర్టెడ్ ఇన్ టు లార్డ్ కృష్ణ విత్ ఇన్ దీస్ నైన్ డేస్ ఓకే ఈ తొమ్మిది రోజుల్లో దుశ్శాసనులుగా వచ్చిన వాళ్ళందరూ కృష్ణులుగా బయలుదేరి వెళ్తారు మదర్ అర్త్ అండ్ శాచ్యురేట్ టాప్ సాయిల్ బ ఎంటైర్ న్యూ్రి మల్చింగ్ ఈస్ మోస్ట్ ఎసెన్షియల్ నీల తల్లి సమతుల్యతకు పై పొరలను పోషకాలతో నింపడానికి ఆచ్ఛాదన తప్పనిసరి త్రీ టైప్స్ ఆఫ్ ద మల్చింగ్ ఆచ్ఛాదన మూడు రకాలు నంబర్ వన్ మూడు రకాలు ఒకటి సాయిల్ మల్చింగ్ మృద ఆచ్ఛాదన సంస్ కార్డ్లైస్ మల్చింగ్ మట్టి ఆచ్ఛాదన నంబర్ టు రెండు కాస్టాదనా దెట్ మీన్స్ మల్చింగ్ ఆఫ్ ద రెసిడి ఆఫ్ ద క్రాప్ అంటే పంటల అవశేషాలతో పంటల అవశేషాలు అండ్ నెంబర్ త్రీ లైవ్ మల్చింగ్ సజీవ్ ఆచ్ఛాదన మూడు సజీవ ఆచ్ఛాదన లైవ్ మల్చింగ్ ఒకటి మృదా ఆచ్ఛాదన మట్టి ఆచ్ఛాదన రెండు కాస్త ఆచ్ఛాదన అంటే పంటల అవశేషాలతో ఆచ్ఛాదన మూడు సజీవ ఆచ్ఛాదన సాయిల్ మల్చింగ్ మీన్స్ కల్టివేషన్ ఆఫ్ ద సాయిల్ మృదాచ్ఛాదన అంటే నేలను దుక్కి చేయడం లేదా దున్నడం దేవ త్రీ కాజెస్ ఆఫ్ ద కల్టివేషన్ ఆర్ త్రీ పర్పజెస్ ఆఫ్ ద కల్టివేషన్ నేలను దున్నడం వల్ల మూడు ప్రయోజనాలు నంబర్ వన్ टू एरेक्ट द स्वाइल ఒకటి భూమిలో హవాకా సంచారన కర్నా నంబర్ 1 కాస్ టు ఎరేట్ ద స్వైల్ నేలలో ఒకటి నేలలో గాలి తిరగడం బికాస్ ఎరోబిక్ బ్యాక్టీరియా అండ్ ద రూట్స్ వాంట్ ఆక్సిజన్ ఫర్ దేర్ సర్వైవల్ బికాస్ ఎందుకంటే microorganism aerobic microorganism and the roots in the soil wants oxygen for their survival and here is the combination of the oxygen so we have to mix the air in the soil and for that purpose cultivation is for air in the soil. ఎందుకంటే మొక్కకు మేలు చేసే సూక్ష్మజీవులు కొన్ని ప్రాణవాయుపై ఆధారపడినవి ఆ ప్రాణవాయువు ఆధారిత సూక్ష్మజీవులు కోసం మరియు వేర్లు వీటి మనుగడ కోసం ప్రాణవాయువు కావాలి కాబట్టి ప్రాణవాయువు గాలిలో ఉంటుంది కాబట్టి ఈ మట్టి కణాల మధ్య గాలి ఉన్నప్పుడే అది సాధ్యం కాబట్టి అందుకోసం దున్నడం మొదటిది రూట్స్ ఇన్ ద సాయిల్ ఆక్సిజన్ ఫార్ దియర్ సర్వైవల్ ఫార్ దట్ పర్పస్ వై హివ్ అవైలబుల్ ఆక్సిజన్ థ్రూ ద ఇయర్ అండ్ ద్యాట్ స్వై వేయర్ ఏ వేర్ల మనుగడ కూడా ప్రాణవాయువు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వాటికి కావలసిన ప్రాణవాయువు అందే విధంగా మనము ఈ మట్టి కణాల మధ్యలో గాలి చేరే విధంగా మనం దున్నడం జరుగుతుంది ఇది మొదటి ప్రయోజనం బోత్ మైక్రో ఆర్గనిజమ్స్ అండ్ రూట్స్ వాంట మొయిశర్ ఫార్ ద సర్వైవల్ అండ్ దాట్స్ వై టు గివ్ అవైలేబుల్ ద మొయిస్చర్ టువ్ టూ కాన్సర్వ్ ద రైన్ వాటర్ అండ్ కాన్సర్వ్ ద రైన్ వాటర్ వీఆర్ గోయింగ్ టూ కల్టివేట్ ద స్వాయి దీన్స్ స్వాయి మల్చి ఈ సూక్ష్మజీవులు మరియు వేర్లకు తేమ అవసరం ఆ తేమ వాటికి అందాలంటే నేలలో నీరు ఇంకాలి అందుకోసం దుక్కి చేయాలి ఇది ఇంకో ప్రయోజనం థర్డ్ విజన్ ఆఫ్ ద కల్టివేషన్ వీడ్ కంట్రోల్ ఇక మూడవ కారణం మూడవ ప్రయోజనం దున్నడం ద్వారా इन द अपर मोस्ट फोर पॉइंट फाइव इंच इन द अपर मोस्ट फोर फाइव फोर पॉइंट फाइव इंच अपर साइल एटी एट टू नाइंटी टू परसेंट माइक्रो ऑर्गेनिजम्स आर एग्जिस्टेड అండ్ ఆక్సిజన్ టేకర్ ఆర్ ఎగ్జిస్టెడ్ నేల పై పైభాగంలోని నాలుగున్నర అంగుళాల మందంలో ఎనభై ఎనిమిది నుంచి తొంభై రెండు శాతం సూక్ష్మజీవులు తొంభై ఐదు శాతం ప్రాణవాయువును గ్రహించే వేర్లు ప్రాణవాయువును గ్రహించే వేర్లు తొంభై ఐదు శాతం ఉంటాయి ఇన్ దిస్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ సర్ఫెస్ హ్యూమస్ ఈస్ క్రియేటెడ్ అండ్ డిపాజిటెడ్ ఈ నాలుగున్నర అంగుళాలలోనే జీవన ద్రవ్యం తయారై నిల్వ ఉంటుంది దట్ మీన్స్ దిస్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ సర్ఫెస్ ఆయిల్ ఈజ్ హ్యాంగ్ ఎంటైర్ ఫర్టిలిటీ అండ్ ప్రొడక్టివిటీ ఆఫ్ ద సాయిల్ అంటే ఈ నాలుగున్నర అంగుళాలలోనే मेला योक्का மொத்தம் सारము దిగుబడి శక్తి ఉంటాయి దట్ మీన్స్ దిస్ 4.5 ఇంచ్ సర్ఫస్ స్వైల్ ఇస్ ద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ద మదర్ సోయిల్ కాబట్టి 4.5 ఇంచ్ టాప్ స్వైల్ ఫర్టైల్ స్వైల్ ఇస్ ద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ అవర్ మదర్ స్వైల్ అండ్ స్విస్ బ్యాంక్ ఆఫ్ సమ్ పీపుల్ ఇన్ ఇండియా కాబట్టి ఈ నాలుగున్నర అంగుళాల ఉపరితల భాగమే నేల తల్లికి రిజర్వ్ బ్యాంకు వంటిది దేశంలో కొందరికి స్విస్ బ్యాంకు వంటిది దట్ మీన్స్ వై హల్టివేట్ ద సాయిల్ బై ఇన్స్ట్రుమెంట్స్ బై విచ్ దిస్ టాప్మో సాయిల్ విల్ నాట్ బి డిస్ట్రాయిడ్ కాబట్టి ఈ పైభాగంలోని నాలుగున్నర అంగుళాల నేలకు హాని చేయని పరికరాలతో మాత్రమే మనం నేలను దున్నాలిడన్ ప్లో ఉడన్ ప్లో ఉడన్ హెరో ుడన్ హో కల్టివేటర్ అండ్ రోటావేటర్ సేవ్ ద సాయిల్ ఫ్రమ్ దిస్ డిస్ట్రక్షన్ చెక్క నాగలి చెక్క గొర్రు రోటావేటర్ కల్టివేటర్ ఇందుకు పనికి వస్తాయి బట్ వేన్ వి టేక్ బట్ వేన్ వి టేక్ డీప్ బ్రోయింగ్ బాయ్ భస్మాసు ఎంటైర్ టోటలీ డిస్ట్రాయిడ్ ఫర్టి అలా కాక మనం ట్రాక్టర్తో ట్రాక్టర్ తో లోతుంది వే ద దాయిల్ డీప్ బై ట్రాక్టర్ ఎంటైర్ బా భస్మాసు ఇన్ సైడ్ ద సాయిల్ దే నో ఆక్సిజన్ ఆర్ కార్బన్ మోనాక్సైడ్ కార్బన్ డై ఆక్సైడ్ అమూనియా పాయిజనస్ గ్యాసెస్ ద కిల్ ద్రో ఆర్గానిజం హిమాసిస్టోట్రాయిడ్ అండ్ ఆల్సో డిస్ట్రాయిడ్ లోతుగా తున్నడం వల్ల పై భాగంలోని పొర లేదా పైని పొర నేల లోపలి భాగాలకు చేరుతుంది అక్కడ ప్రాణవాయువు అందదు అక్కడ ఉండే కార్బన్ మోనాక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ అమ్మోనియా మొదలైన విషవాయువులతో విషవాయువుల వల్ల సూక్ష్మజీవులు చనిపోతాయి జీవన ద్రవ్యం తయారు కాదు సో టు మెయింటైన్ ద ఫర్టిలిటీ అండ్ ప్రొడక్టివిటీ ఆఫ్ ద సాయిల్ సేఫ్ ఎనీ కాస్ట్ ఫ్లోయింగ్ బై షుడ్ బి అవాయిడెడ్ కనుక భూసారాన్ని దిగుబడి శక్తిని సంరక్షించుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రాక్టర్తో లోతుగా చేయకూడదు జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఇన్ ఆల్చర్డ్ అండ్ షుగర్ కేన్ గేవ్ నో కంటిన్యూ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో చెరకు పండ్ల తోటల్లో ప్రత్యేకించి దున్నడం అసలు ఉండదు ఇన్ జీరో బడ్జెట్ నేరల్ ఫార్మింగ్ పెట్టుబడి లేని కల్టివేషన్ డన్ బై ద దాడ్ బై మీన్స్ ఆఫ్ ద ఆఫ్ ద లోకల్ అర్థం ఆఫ్ ద ఇన్సెక్ట్ ఆఫ్ ద రూట్స్ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో నేలను దున్నే ప్రక్రియ సహజ సిద్ధంగా వానపాముల సూక్ష్మజీవుల మరియు వేర్ల క్రియాశీలత వల్ల లేదా పనితనం వల్ల జరుగుతుంది ద ట్రాక్టర్ ప్రో ద స్యిల్ నైన్ ఇంచ్ ట్రాక్టర్ ప్రో ద సాయిల్ నైన్ ఇంచ్ అన్ దస్ ఆయిల్ ఫిఫ్టీన్ ఫీట్ ట్రాక్టర్ నేలను తొమ్మిది అంగుళాల లోతు వరకు దున్నగలిగితే వానపాములు పదిహేను అడుగుల లోతు వరకు సహజంగా దున్నగలవు ట్రాక్టర్ వాన్స్ ట్రాక్టర్ వాన్స్ ద బ్యాంక్ లోన్ మనీ లెండర్ లోన్ అండ్ వేన్ లోన్ ఈ నాట్ రిఫండెడ్ ట్రాక్టర్ వాన్ సూసైడ్ ఆఫ్ ద ఫార్మర్ डीजेल एंड्रॉय ट्राक्टर को बैंक अडी व्यापार अब अवसर फल नाणा की नष्ट बट आदर सैड लोकल अर्थम डू ना वाट सालंट से पे कमीशन दे दरपन बिलो द टेबल ది డి నాట్ టేక్ ఎనీ డీజల్ పెట్రోల్ అండ్ దే డూ వర్క్ ట్వంటీ ఫోర్ అవర్ ఇన్ అవుట్ డిమాండింగ్ ఎనీ రిక్వైర్మెంట్ అండ్ కల్టివేట్ వైఫ్ మరోవైపు పైసా తీసుకోకుండా నేలకు రైతుకు మేలు చేస్తాయి వానపాములు సో ద త్రీ కాజెస్ ఆఫ్ ద కల్టివేషన్ దట్ ఈస్ టు ఏరెట్ ద సాయిల్ టు గివ్ సప్లై ఆఫ్ ద ఆక్సిజన్ టు కన్సర్వ్ దాటర్ టు గివ్ అవైలేబల్ ద మాయిశ్చర్ అండ్ వీడ్ కంట్రోల్ కాబట్టి దున్నడా వల్ల మూడు ప్రయోజనాలు మొదటిది ఏమిటంటే నేల పైపరుల్లో గాలి తిరుగాడడానికి అలా తిరుగాడడం వల్ల వేర్లకు మొక్కకు మేలు చేసే సూక్ష్మజీవులకు అవి ఆ మనుగడకు తోడ్పడిన అవుతాయి ఇక రెండవ కారణం వాటికి కావలసినటువంటి సూక్ష్మజీవులకు వేర్లకు కావలసినటువంటి తేమ అందే విధంగా నీరు ఇంకడం రెండవ ప్రయోజనం మూడవ ప్రయోజనం కలుపు నియంత్రణ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ మిత్రులరా రెండో రండి రైతులారా రా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా